మేమందరము నాయకులు
సైలెంట్ సైలెంట్ అన్న.
ఇంటింటికి వెళ్ళి జగనన్న వలన జరిగిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి ఒక్క ఇంట్లో మేము ఓటు అభ్యర్థిస్తున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి చోట కూడా మంచి స్పందన ఉంటుంది. ఎందుకంటే జగనన్న అందించిన సంక్షేమం కానీ ఇవన్నీ కూడా ప్రతి గడపకు అందిన విషయం మనందరికీ తెలుసు. ఈ ఇచ్చిన సంక్షేమం కానీ విద్యకు వైద్యానికి జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రజల్లో మంచి రీచ్ ఉంది. డెఫినెట్గా మంచి మెజారిటీతో పులివెందుల తర్వాత ఆల్మోస్ట్ పులివెందుల తర్వాత బద్వేల్లో మన ఏరియాలో మంచి మెజారిటీతో గెలుస్తామన్న నమ్మకం మాకు.
ఓకే మేడం, కొద్దిగా ఓకే ఓకే
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా బీకోడూరు మండలం గుంతపల్లి, బీకోడూరు, రామసముద్రం, మరాఠపల్లి గ్రామాల్లో మేము ఎమ్మెల్యే తరఫున ప్రచారం చేయబోతున్నాం. ఈ ప్రచారాన్ని ఎక్కడ చూసినా అనూహ్య స్పందన, ప్రజల్లో అసలు బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలు ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ అవ్వని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ తాతని అడిగినా, ఏ చెల్లిని అడిగినా కూడా ప్రతి ఒక్కరూ మాకు పథకాలు అందుతున్నాయంటున్నారు. ఈరోజే మా ప్రీతమ నాయకుడు, బడుగులు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల వేళ పెన్నిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. చాలా మేనిఫెస్టో కూడా చాలా బాగా ఉంది. అవ్వతాతలకు, వికలాంగులకు 3,500 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాడు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు చేయూత ద్వారా ఇంతకుముందు సంవత్సరానికి 75,000 రూపాయలు ఉన్నదాన్ని 1,50,000 రూపాయలు చేస్తామన్నారు. అంతేకాకుండా అక్క చెల్లెమ్మల కోసం సున్నా వడ్డీ కింద 3 లక్షల రూపాయలు చేస్తామన్నారు. ఇంట్లో అక్క చెల్లెమ్మలు అవతాతలు బాగుంటే కింద సుభిక్షంగా ఇల్లు బాగుంటుందనే ఉద్దేశంతో అన్నీ ప్రతి ఒక్కటి ఆ మహిళలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఎక్కడ పోయినా కూడా మాకు జనాదరణ తప్పక అసలు మేము గెలుపు అనేది ఎప్పుడో చేదాటిపోయాం. దరిదాపుల్లో మేము మిగతా విషయాల్లో పులివెందులను మేము చేదోడుగా రాలేకపోవచ్చేమో కానీ మెజార్టీ పులివెందుల కన్నా మించి వచ్చే పరిస్థితి కూడా తీసుకురావాలని మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నాడు. డెవలపింగ్ కార్యక్రమాలు చూసుకుంటే దరిదాపుల్లో 18 వేల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. దరిదాపుల్లో జగన్ పెట్టిన సంక్షేమ పథకాల్లో పోయిన తప్ప 1400 కోట్ల రూపాయలు రావడం జరిగింది. అందులో భాగంగా బీకోట మండలానికి కూడా 150 కోట్ల రూపాయలు డీబీటీ కింద డైరెక్ట్ అయితే ఇండైరెక్ట్ రావడం కూడా జరిగింది. కాబట్టి మేమందరినీ మా జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలకే మాకు శ్రీరామ రక్ష అని ప్రజల్లోకి ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా మేము 1,00,000 ఓట్ల మెజార్టీకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.